Welcome to Aravind star spoken English. I am Aravind Subbarao. కథల ద్వారా ఇంగ్లీష్ నేర్చుకుందాం ప్రోగ్రాంలో ఈరోజు ఒక తోడేలు కోతికి సంబంధించిన ఒక కథ. చెడ్డవాళ్ళతో స్నేహం చేస్తే, చెడ్డవాళ్ళతో కలిసి ఉంటే మంచి వాళ్ళకు కూడా కష్టాలు వస్తాయన్నటువంటి నీతితో కూడిన ఒక కథను మనం తెలుగు నుండి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మన ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. అనగనగా ఒక అడవిలో ఒక తోడేలు ఉండేది. అనగనగా అంటే మనం వన్స్ అని రాసుకుంటే చాలు. వన్స్ there lived ఒక తోడేలు, ఏ వోల్ఫ్ ఒక అడవిలో, in a forest. Once there lived a wolf in a forest. అడవిలోని జంతువులను చంపి తినేది ఎవరు అంటే వోల్ఫ్. దాన్ని మనం జంతువులు కాబట్టి ఇటు కింద తీసుకుంటాం. It used to kill the animals and eat them. ఎందుకు యూజ్డ్ టు రాసుకున్నాం? చంపి తినేది అంటే ఏదైనా ఒక పని చేసేది, వెళ్ళేది, రావాలంటే యూజ్డ్ టు అవసరం అవుతుంది. It used to kill the animals and eat them. ఒక్కోసారి ఒక్కోసారి మాత్రం ఎంత వెతికినా ఒక్క జంతువు దొరికేది కాదు. అడవిలో అది వేటాడినప్పుడు, వేటకెళ్ళినప్పుడు ఒక జంతువు కూడా కనపడేది కాదు. ఒక్కొక్కసారి అంటే కొన్నిసార్లు, సమ్ టైమ్స్ అని. సమ్ టైమ్స్ ఎంత వెతికినా, though it searched a lot, చాలా వెతికినప్పటికీ అని అంటే ఎంత వెతికినా అంటే అర్థం ఏంటంటే చాలా వెతికినప్పటికీ అని అర్థము. Though it searched a lot, ఒక్క జంతువు దొరికేది కాదు, దొరికేది కాదు. It did not use to get any animal. అలాంటప్పుడు అది రాత్రిపూట అందరూ నిద్రపోయే సమయంలో ఆ అడవికి దగ్గరలో ఉన్న గ్రామానికి వెళ్ళి మేకలను చంపి అడవికి తెచ్చుకుని తింటూ ఉండేది. ఇందులో చాలా వర్బ్స్ ఉన్నాయి, జాగ్రత్తగా చూడాలి. ఎట్ సచ్ టైమ్స్, అలాంటప్పుడు అంటే అలాంటి సందర్భాల్లో అంటే జంతువులు ఏమి అడవిలో దొరకని సందర్భాలు. ఎట్ సచ్ టైమ్స్ అందరూ నిద్రపోతుండగా, గ్రామస్తులందరూ నిద్రపోతూ ఉండగా అంటే వైల్ ప్లస్ ఒక పాస్ట్ కంటిన్యూస్ రాసుకుంటే వస్తుంది. While the villagers were sleeping, నిద్రపోతూ ఉండగా, నిద్రపోయే సమయంలో అంటే నిద్రపోతూ ఉండగా. It used to go to a nearby village, అడవికి దగ్గరలో ఉన్న ఒక గ్రామానికి వెళ్ళి. It used to go to a nearby village, ఏమేం చేస్తుందో వరుసగా రాసుకుంటూ వస్తాము. మేకలను చంపి అడవికి తెచ్చుకొని తింటూ ఉండేది.
Kill the goats, bring them to the forest and eat them. ఈ సెంటెన్స్లో మొత్తము ఫోర్ ఫైవ్ వర్బ్స్ ఉన్నాయి, జాగ్రత్తగా చూద్దాం. ఎట్ సచ్ టైమ్స్, అలాంటప్పుడు, while the villagers were sleeping, ఇక్కడ ఒక సబార్డినేట్ క్లాజ్ వైల్తో, వైల్ ప్లస్ పాస్ట్ కంటిన్యూస్, ఇది సబార్డినేట్ క్లాజ్, నిద్రపోతూ ఉండగా, it used to go to a nearby village, ఒక పల్లెటూరికి వెళ్ళేది. వెళ్ళి అక్కడే ఇంకా ఏమేమి పనులు చేసేది, ఇంకొక మూడు పనుల వరుసగా ఉన్నాయి. ఆ మూడు యాక్షన్స్ వచ్చేసి కిల్, బ్రింగ్, ఈట్ అనమాట. It used to go to a nearby village, kill the goats, bring them to the forest and eat them. తోడేలు చేసే పనులను ఆ అడవిలో ఉండే ఒక కోతి కుతూహలంగా గమనిస్తూ ఉండేది. ఏ మంకీ, ఇక్కడ ఒక సబార్డినేట్ క్లాజ్ అవసరమైంది, which lived in the same forest, అదే అడవిలో నివసిస్తున్నటువంటి అని అంటే which lived in the same forest, గమనిస్తూ ఉండేది. యూజ్డ్ టు అబ్జర్వ్, ఎవరిని? The wolf, మరియు అది చేసే పనులు అంటే అండ్ it's activities. ఎలాగా? కుతూహలంగా, యాడ్వర్బ్. ఎప్పుడైనా వర్డ్ చివర తెలుగులో గా అని వచ్చింది అని అంటే ఇంగ్లీష్లో ఎల్వై వస్తుంది జనరల్గా, యాడ్వర్బ్ కాబట్టి. Curiously, a monkey which lived in the same forest used to observe the wolf and its activities curiously. ఆ విషయం తెలుసుకున్న తోడేలు తాను చేస్తున్న పనుల గురించి కోతికి చెప్తుండేది. ఆ విషయం తెలుసుకున్న తోడేలు అంటే కోతి తనని గమనిస్తుంది అన్న సంగతి తెలుసుకున్న తోడేలు తాను చేస్తున్న పనుల గురించి కోతికి చెప్తుండేది, వివరిస్తూ ఉండేది. The wolf which knew about it, ఆ విషయం తెలుసుకున్న తోడేలు అంటే ఆ మొత్తం మనము సబ్జెక్ట్ కింద ఒక సెంటెన్స్ కింద తీసుకుందాం. The wolf which knew about it used to tell the monkey about its activities. అది కోతికి తన విషయాలు, తన చేస్తున్న పనులని చెప్తూ ఉండేది. ఇక్కడ గమనించండి, the wolf which knew about it, దాని గురించి తెలిసిన తోడేలు. ఈ మొత్తం ఇప్పుడు మనం సబ్జెక్టుగా తీసుకొని used to tell the monkey about its activities, ఈ సబ్జెక్ట్కి దాన్ని, ఈ వర్బ్కి దాన్ని సబ్జెక్ట్గా యాడ్ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మొత్తం వాక్యం చూడండి. The wolf which knew about it used to tell the monkey about its activities. ఒకరోజు కోతికి తోడేలు ఎలా మేకలను చంపి తెస్తుందో చూడాలనిపించింది, అంటే చూడాలని అనుకున్నది అని అర్థం, చూడాలనిపించింది. One day The monkey wanted to see, చూడాలనుకున్నది, చేయాలనుకున్నాను, ఇలాంటి సెన్స్ రావాలంటే వాంటెడ్ టు రావాలి. The monkey wanted to see, ఏం చూడాలనుకున్నది? How the wolf how the wolf kill and bring the goats. How the wolf kill and bring the goats, ఎలా చంపి తెస్తుందో చూడాలనుకున్నది. ఒకరోజు కోతి తోడేలను అడిగింది అడిగింది వన్ డే the monkey, ఇక్కడ మనం డైరెక్ట్ స్పీచ్ రాస్తున్నాం కాబట్టి సెడ్ టు the wolf అనొచ్చు, లేదా ఆస్క్డ్ the wolf అని కూడా రాసుకోవచ్చు. One day the monkey said to the wolf, inverted కామాస్లో direct స్పీచ్లో మనం ఈ సెంటెన్స్ని అది కోతి మాటలను అలాగే రాస్తున్నాం అనమాట. నీవు గ్రామానికి వెళ్ళేటప్పుడు నన్ను కూడా తీసుకువెళతావా? నేను నీ పనితనం చూడాలనుకుంటున్నాను అంది. Will you take me to the village while you are going? I want to see your skill. ఇక్కడ చూడండి, ఈ వాక్యాలు కరెక్ట్గా ఫ్యూచర్ సింపుల్ అండ్ ప్రజెంట్ సింపుల్లో ఉన్నాయి. సో ఎప్పుడైతే ఇన్వర్టెడ్ కామాస్ పెట్టి రాసామో అది డైరెక్ట్ స్పీచ్లో ఉంది. సో ఆ డైలాగ్ ఏ ఏ వాక్యాలు అక్కడ డైరెక్ట్గా వాడబడ్డాయో అదే టెన్స్ రాసుకోవచ్చు. One day the monkey said to the wolf, will you take me to the village while you are going? నువ్వు వెళ్ళేటప్పుడు నన్ను నీతో పాటు తీసుకెళ్ళగలవా, తీసుకెళ్తావా? I want to see your skill. నీ యొక్క పనితనాన్ని అంటే ఆ మేకలను చంపడంలో నీకున్న స్కిల్ ఏమిటో, I want to see your skill. దానికి తోడేలు చెప్పింది, ఈ రాత్రికి నేను వెళుతున్నాను, సిద్ధంగా ఉండు. The wolf said, ఇందులో direct speech, I'm going tonight, be ready. ఆ కోతి తోడేలు యొక్క నైపుణ్యాన్ని చూసేందుకు చాలా ఆనందపడింది. కోతి చాలా ఆనందంగా ఉంది, ఆనందపడింది అంటే the monkey was very happy to see the skill of the wolf. ఈలోపు అప్పుడప్పుడు తమ మేకలు మాయమవడాన్ని ఆ ఊరి ప్రజలు గమనించారు. ఈలోపు లేదా ఇంతలో అని అనడానికి ఇంగ్లీష్లో మీన్ వైల్ అంటాం. అప్పుడప్పుడు అనడానికి now and then అనాలి. మేకలు గోట్స్, మాయమవడం అంటే మిస్సింగ్. ఓకే, ఇప్పుడు సెంటెన్స్ తయారు చేద్దాం. ఇక్కడ సెంటెన్స్ సబ్జెక్ట్ వచ్చేసి గ్రామ ప్రజలు, ఆ ఊరి ప్రజలు. ఈలోపు మీన్ వైల్, ఇంతలో, ఈలోపు మీన్ వైల్ ఆ గ్రామ ప్రజలు, ఆ ఊరి ప్రజలు. The villagers గమనించారు, నోటీస్డ్ మాయమవడాన్ని, the missing. ఎప్పుడైనా వర్బు పక్కన మరొక వర్బు ఇంగ్ ఫామ్ రాసుకోవచ్చు, చేయడము అనే సెన్స్ రావడాన్ని ఇంగ్ ఫామ్ ఇస్తుంది. Noticed the missing of the goats అప్పుడప్పుడు, now and then. Sentence మొత్తం మీనింగ్ఫుల్గా చూడండి. Meanwhile the villagers noticed the missing of the goats now and then. ఈ విషయాన్ని తెలుసుకోవడానికి ఆ ఊరి యువకులు రాత్రి కాపలా కాయడం మొదలుపెట్టారు. ఎందుకు మిస్ అవుతున్నాయో తెలుసుకోవడం కోసం వాళ్ళు ఒక కమిటీ వేసుకున్నారు. యువకులు అంటే youth. The youth of the village, ఆ గ్రామం యొక్క యువకులు.
కాపలా కాయడం మొదలుపెట్టారు. స్టార్టెడ్, మొదలు పెట్టడం అంటే స్టార్టెడ్. కాపలా కాయడాన్ని ఇంగ్లీష్లో పెట్రోలింగ్ అంటారు. P A T R O L L I N G, patrolling. Started patrolling to find the fact. ఆ విషయం ఏందో, ఎందుకు మిస్ అవుతున్నాయో ఆ తెలుసుకునే విషయాన్ని ఫ్యాక్ట్ అన్నాం. The youth of the village started patrolling to find the fact. ఆ విషయం తెలియని తోడేలు కోతితో కలిసి ఆ ఊరిలో ప్రవేశించింది. The wolf which did not know this, దానికి తెలియదు గ్రామ ప్రజలు కాపేస్తున్నారని. The wolf which did not know this కోతితో కలిసి అలాంగ్ విత్ మంకీ గ్రామంలోకి ప్రవేశించింది. Entered the village. The wolf which did not know this along with monkey entered the village. మేకలను తినడానికి వెళుతున్న తోడేలును ఆ యువకులు గమనించారు. The youth noticed the wolf. ఏదైతే మేకలను తినడానికి వెళుతూ ఉన్నదో అంటే మళ్ళీ విచ్ ఒక subordinate clause, which was going to eat the goats. వారికి అర్థమైంది మేకలు ఎలా మాయమవుతున్నాయో. They found how their goats were missing. ఒక past continuous, they found. They found ఒక పాస్ట్ సింపుల్, దానికి combination how their goats were missing, వాళ్ళ గో మేకలు ఎలా మిస్ అవుతున్నాయో. వారు వెంటనే తోడేలుపై దాడి చేశారు. They attacked the wolf immediately. వారు కోతిని కూడా కొట్టడం మొదలుపెట్టారు. They started beating the monkey also. ఎప్పుడు కూడా చెయ్యడము, వెళ్ళడము, తినడము ఇలాంటి సెన్స్ రావాలంటే వర్బ్ ఇంగ్ ఫామ్ రావాలి. బట్ అది వర్బ్ ప్లేస్లో కాకుండా వర్బ్ ప్రక్కన వస్తుంది. They started beating, ఇక్కడ ఒక వర్బ్ వచ్చింది, ఇంకొక చోట నోటీస్డ్ మిస్సింగ్ అక్కడ కూడా వచ్చింది. Right, they started beating the monkey also. వాళ్ళు కోతిని కూడా కొట్టడం మొదలుపెట్టారు. మీ మేకలను తినడానికి వచ్చింది తోడేలు మాత్రమే, తోడేలు మాత్రమే. ఓన్లీ the wolf అనేది మన subject. Only the wolf came to eat your goats. మీ మేకలను తినడానికి వచ్చింది. మీరు నన్నెందుకు కొడుతున్నారు? Why are you beating me అంటే ఇది కోతి అడుగుతుంది వాళ్ళని. Why are you beating me? నన్ను వదిలేయమని ప్రాధేయపడింది కోతి. The monkey requested them. ప్రాధేయపడడం అంటే request. The monkey requested them to leave it. తోడేలుకు సహాయం చేయడానికి వచ్చింది అనుకుని కోతిని కొట్టారు. ఎందుకు కోతిని కొట్టాల్సి వచ్చిందంటే they thought that the monkey came to help the wolf and bet beat it.
వారు తోడేలు వైపుకి వెళ్ళిన వెంటనే అక్కడ నుండి తప్పించుకుని అడవికి పారిపోయింది. When they turn towards the wolf, వాళ్ళు తోడేలు వైపుకి చూశారు, అటు దాని దాన్ని కొట్టడానికి వెళ్ళారు. When they turn towards the wolf, the monkey escaped from there, అక్కడి నుంచి తప్పించుకొని and ran ran away to the forest, అడవికి పరిగెట్టింది, పారిపోయింది. నేను తోడేలుతో వెళ్లకుండా ఉండాల్సింది, చేయకుండా ఉండాల్సింది. ఎప్పుడైనా ఒక తప్పు పని చేసి పశ్చాత్తాపడ్డాం అన్నమాట. అలా చేసి ఉండాల్సింది కాదు, చేయకుండా ఉండాల్సింది అనాలంటే ఎప్పుడైనా should plus not, should not have verb three కనుక రాస్తే subject should not have verb three అనే స్టైల్ రాసుకుంటే వస్తుంది. చేసి ఉంటే బాగుండేది అనే స్టైల్ రావాలంటే subject should have verb three వస్తే వస్తుంది. కండిషనల్ పర్ఫెక్ట్ సెంటెన్స్ అంటాం దీన్ని. The monkey thought, అనుకున్నది ఏమని? I should not have gone with the wolf, ఈ తోడేలు వెంట వెళ్లకుండా ఉండాల్సింది, వెళ్లకుండా ఉండాల్సింది. దొంగతనం చేయడమే కాదు, దొంగలతో ఉండడం కూడా తప్పే. Not only stealing, దొంగతనం చేయడమే కాదు, బట్ ఆల్సో స్టేయింగ్, ఉండడం కూడా, ఎవరితో? With the thieves is also wrong, అది కూడా తప్పే. ఇది moral of the story. Not only stealing but also staying with the thieves is also wrong. దొంగతనం చేయడమే కాదు, దొంగలతో ఉండడం కూడా తప్పే. పేకాట ఆడేవాడు పక్కన కూర్చున్నా పోలీసులు వచ్చినప్పుడు నువ్వు ఆడినా ఆడకపోయినా వాళ్ళకి అనవసరం, పేకాట ఆడే వాళ్ళందరినీ మోసుకెళ్ళిపోతారు వాళ్ళు. సో అందుకని ఎప్పుడూ చెడ్డ చెడ్డ స్నేహము అంత మంచిది కాదని చెప్పే నీతి అనమాట ఈ కథ.